ఇంకా సినిమా అవలేదుగా పంపులు అనుకున్నట్లు అయితే ఎందుకు నీ గురక్క నాకు డైలాగ్ ఇదో సినిమా మళ్ళీ దీనికి ఈ సినిమా చూసాక నాకెంటనే నా దగ్గర ఉన్న కత్తి తీసుకుని అర్జెంట్ గా హైదరాబాద్ వెళ్ళి సినిమా ఒరేయ్ నువ్వు జీవితంలో ఇప్పటి వరకు కెమెరా కాదు కదా దూరం షూటింగ్ కూడా చూడలేదు ఎలా తెస్తారు సినిమా నీకు బాడీ ఎదిగింది కానీ బుర్ర ఎదగలేదురా ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం అనుకో వ్యవసాయం గురించి మనకు తెలుసా కూలు వచ్చి కూలి పని చేస్తాడు బ్రోకర్ వచ్చి ధాన్యం అమ్మేస్తాడు ఈ మధ్యలో మనం చేసేది ఏంటి వాళ్ళు చేసేది అదే ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాం షూటింగ్ లో టీవీల కూర్చుని అందరి మీద అజమాయిషి తప్ప ఇంకేం చేస్తున్నారు నాకు తెలియకడుతున్నాను ఎవరి దగ్గర అసిస్టెంట్ గా చేయకుండా డైరెక్ట్ గా డైరెక్ట్ చేశాడా నువ్వే రాంగోపాలవర్మ రామగోపాలవర్మ చెప్పుకో చెప్పుకోక వాడి గురించే చెప్పుకోలే అదేంటరా శివ లాంటి గొప్ప సినిమా తీసాడు కదా శివ గొప్ప సినిమా రాదంట్లా కానీ టాలెంట్ తో తీసాడా మరి శివ సినిమా ఆల్రెడీ కట్ అయింది రా దరిద్రుడా ఇంకా ఎందుకు కట్ట కట్ట నేరుస్తావు ప్రాక్టీస్ చేస్తున్నా ఓరి నీ ప్రాక్టీస్ తగలెట్ట అదృష్టం బాగుండబట్టి ఇక్కడ కట్ అయింది అదే కొంచెం కింద కట్టై ఉంటే మీ అమ్మ మంగళసూత్రం కట్ అయిపోయేది ఏంట్రా రోజు ఆయన దగ్గర తిట్లు తింటే గాని తెల్లారదా అయినా నీకు అంతగా సినిమా తీయాలని ఉంటే మన ఊర్లో ఎన్నో పెళ్లి జరుగుతూనే ఉంటాయి వాటిని వీడియో తీసుకోవచ్చుగా అమ్మా నేను అవ్వాలనుకున్నదే మ్యారేజ్ డైరెక్టర్ కాదు ఫిలిం డైరెక్టర్ నాన్న నేను హైదరాబాద్ వెళ్దామని డిసైడ్ అయిపోయాను నేను రాసుకున్న నాయకి సినిమాని తీసి గాని వెనక్కి తిరిగి రాను అవును నువ్వు హైదరాబాద్ వస్తావని నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇద్దామని అక్కడ ప్రొడ్యూసర్లు అందరూ దండలు పట్టుకుని రైల్వే స్టేషన్ లో క్యూలో నుంచున్నారంట టీవీ నైన్ చెప్పారు నా ఎమోషన్స్ తో ఆడుకోకండి ఏంటండి పిల్లలతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అవి సరేరా హైదరాబాద్ వెళ్తే నువ్వు ఎక్కడుంటావు మన ఇంటి వెనకాల ఉండేవాడు గుర్తుందా సుబ్రహ్మణ్యం ఎవడా వాడు హీరో అవుదాని వెళ్ళి ఆరు అయింది ఇంతవరకు హీరో కాదు కదా దూరదర్శన్ పందుల పెంపకం కేంద్రం ప్రోగ్రామ్ లో కూడా ఎక్కడా కనపడలేదు హీరోగా ఛాన్స్ వస్తేనే చేస్తానని చెప్పి ఆగాడు ఆడు చెప్పాడు నువ్వు నమ్మావు అది సరేరా మన ఇంటా వంట లేదు ఈ సినిమా పిచ్చి నీకెక్కడి నుంచి వచ్చిందిరా నానా సినిమా పిచ్చి అనకండి మీకు ఎంత చెప్పిన అర్థం కాదు ఏ రోజైతే వెండి తెర మీద కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పలరాజు అన్న పేరు పడుతుందో ఆ రోజే మళ్ళీ నేను ఇంటికి తిరిగి వస్తాను ఇట్స్ మై ఛాలెంజ్ ఏమండి ఇక్కడ సుబ్బుడు అని నా ఫ్రెండ్ నువ్వు హీరో అయిపోదాం అని వచ్చావా కాదండి డైరెక్టర్ అవుదామని వచ్చాను షూటింగ్ వెళ్ళాడు షూటింగ్ మావాడప్పుడు హీరో అయిపోయా చాలా పెద్ద హీరో అయిపోయాడు షూటింగ్ ఎక్కడా ఏం పని ఇక్కడ హీరో గారి ఫ్రెండ్ నువ్వెడరా అయ్యి బాబాయ్ హీరో గారి ఫ్రెండ్ అండి నేను ఇక్కడ ప్రొడక్షన్ బాయ్ అండి రండి సార్ రండి రే కుర్చితారా రే చూసా రండి ఈ సార్కి సార్ చూస్ థాంక్యూ నేను బాబుకి చెప్పేసి వస్తానండి అలాగే సార్ నా బాధ చెప్తుంటే నీకు సోదిలా ఉందా అయినా నేను నీతో చెప్పకపోతే ఎవరితో చెప్తాను చెప్పు నమస్తే సార్ నా పేరు అప్పలరాజ్ అండి నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్ ఎందుకు అవుతున్నావు పర్సనల్ గా మీ డైలాగ్ డెలివరీ ఏంటంటే ఆనంద నవ్వు వచ్చేసింది సార్ సార్ ఈ సినిమాలో మా ఊటి పక్కన మీరు కూడా చేస్తున్నారా సార్ మీ వాడా నా పక్కన చేస్తుంది అనుష్క అనుష్క హీరోయిన్ సార్ నేనేది మా ఊటితో కలిసి మీరు కూడా చేస్తున్నారా అని మీ వాడా మీ వాడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ హీరోనా హీరోని నేరే వీర హనుమాన్ రెడ్డి మీరు హీరోనా అంటే ఇది డబల్ హీరో ఫిల్మా సార్ మా ఊడి పక్కన హీరోయిన్ ఎవరండి రేయ్ ఎవరురా నా ఫ్రెండ్ అన్నావు సార్ ఇత్తనే సార్ ఇతను ఈ నా ఫ్రెండ్ ఏందిరా అంటే ఇతను మీ ఫ్రెండ్ కాదండి ఏ ఎవరు కానీ చెప్పాను కదా హీరో గారి ఫ్రెండ్ అని ఎప్పటి నుంచి అరువు నాకు నేను మీ ఫ్రెండ్ని కాదు సార్ హీరో గారి ఫ్రెండ్ని సారే హీరో ఈయన హీరోనా నేను హీరో అయితే మరి మా చొప్పడండి సొబ్బడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ రేయ్ ఒకటిచ్చారంటే హీరో హీరో ఎవరుద్ది ఎవరురా సొబ్బడు సొబ్బడంటే ఈ సినిమాలో హీరో రాయ్ సినిమా ఇండస్ట్రీలో కష్టం అని రంబాది కాల్స్ చెప్పానా లేదా హీరో వేషాలు వచ్చి కోత్రాసుకునేది ఫేస్ వాల్యూ కదరా నేను స్క్రీన్ మీద కనిపిస్తే హీరోగానే కనిపించాలి అప్పుడు దాకా ఫేస్ కనిపించుకునే వేషాలు తప్పదు ఫుడ్ బట్టి గడవాలి కదా మన ఎప్పుడో పూరి జగన్నాథ్ నేను హీరోగా పరిచయం చేస్తున్నాడు అని చెప్పావు కదరా అన్నాడు మధ్యలో తమ్ముడు చూడాడు మరి రామ్ గోపాల్ వర్మ నీకు బ్రేక్ ఇస్తాడని చెప్పావు ఆ మధ్యలో ఏదో జేమ్స్ కొత్త సినిమా టూ థౌసండ్ సిక్స్ ఫ్లాప్ అయిన తర్వాత కొత్త వాళ్ళతో సినిమా తీయని చెప్పి బాలాజీని కొట్టేశారంట అచ్చరే సరే నువ్వేంటి ఎలా వచ్చావు నేను డైరెక్టర్ అవుతామని డిసైడ్ అయిపోయాను ఇంకా సినిమాలు పిచ్చి తగ్గలేదా డైరెక్టర్ అవడం మామూలు విషయం కాదు డైరెక్టర్ అని ఓడికి సినిమాని అర్థం చేసుకునే సున్నితమైన మనసు ఉంటే చాలురా మాయా బజార్ దేవదాసు గాడి బాండ్ రాముడు శంకరాభరణం ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు చూసిన తర్వాత కూడా వాటి నుంచి నేర్చుకుని ఇంకా బెటర్ సినిమా తీయలేకపోతే నేను డైరెక్టర్ రా కానీ ఈ సినీ సినిమా నగరంలోకి ఎంత అవ్వాలంటే ఉంటుందిరా ప్రతి లాక్కి కీ ఉంటుందిరా నాలాంటి ఎన్నో వేల కీలు దాంట్లో దూరలేకపోయారా నా దగ్గరున్న నాయకి స్క్రిప్ట్ తో అలా కొత్త కీ తయారు చేస్తాను రే నాకు కన్నం చూపించరా ఎలా దూసుకెళ్ళిపోతానో చూడు ఈరోజు సాయంకాలం కొట్టుకుందరా సినిమా ఆడియో ఫంక్షన్ ఉంది దానికి రెండు పాస్ సంపాదిస్తాను డైరెక్టర్ రాజమౌళి వచ్చి వెళ్ళి కలిసా తప్పదా రైట్ చూసి చూసేదేమంద్రా అబ్బో ఓ చూడండి పెద్ద డైరెక్టర్ నువ్వు ఎక్కడే ఉండు నేను వెళ్ళి на голли ప్రొడ్యూసర్ తాలూకానా కాదండి నా పేరు అప్పలరాజు అండి మా ఫ్రెండ్తో వచ్చాను ఆడికి మీరెవరు అంటే మీరు ప్రొడ్యూసర్ అండి ప్రొడ్యూసర్ సురేష్ బాబు అరవింద్ దిల్ రాజు ఎంఎస్ రాజు వాళ్ళందరికీ నేనే సారీ సార్ మీరెవరో తెలియక అలా మాట్లాడాను పర్లేదు సార్ మీ గురించి ఎప్పుడు ఎక్కడ వినలేదండి కనీసం మీ ఫోటో పేపర్లో లో టీవీలో కూడా చూడలేదండి నేను దిగితేనే కదా నువ్వు చూసేది ఈ మీడియా పబ్లిసిటీ రచ్చం వీటిని చాలా దూరంగా ఉంచుతాను సార్ నేను డైరెక్టర్ అవుతాను వచ్చాను సార్ నా దగ్గర నాయకి అని ఒక గొప్ప ట్రాజడీ కథ ఉంది సార్ అది హీరోయిన్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ సార్ సార్ మీరు కనక కథ వింటే దేవదాస్ కంటే గొప్ప ట్రాజడీ కథ ఒప్పుకుంటారు సార్ కథేనా సినిమాకి ఇంపార్టెంట్ సూపర్గా చెప్పారు సార్ సార్ అమలాపురం రంభా థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు నా నమ్మకం కూడా ఇదే సార్ సార్ నాకు ఇంకో నమ్మకం కూడా ఉంది సార్ ఈ ఎంటర్టైన్మెంట్ సినిమాల్ని గా ఆదరిస్తారు జనం కానీ ట్రాజిడీ సినిమాలని ఎప్పటికీ గుండెల్లో పెట్టేసుకుంటారు సార్ వాటికి లాంగ్ లైఫ్ ఉంటుంది సార్ సార్ నేను రాసిన నాయకీ స్క్రిప్ట్ కనుక మీరు చదివితే దేవదాస్ సినిమాలో ట్రాజిడీ కంటే గొప్పగా ఉందని చెప్తారు సార్ చదవండి సార్ సార్ మీరు చదివాక నేను మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు కలవండి సార్ రేపు మహేష్ బాబు అసలు లంచ్ పిలిచాడు ఎల్లుండి చెన్నై వెళ్ళాలి రజనీకాంత్ పిలిచాడు ఇప్పుడు కిరణ్ మసాలు పోస్ట్ పోన్ చేశాను నువ్వు పంజయ్ సాటర్డే